కమ్మ సంఘ ఐక్యత, కమ్మ సంఘ ఐక్యత. జై కమ్మ, జై కమ్మ, జై కమ్మ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. కమ్మ ఐక్యత, కమ్మ ఐక్యత, కమ్మ ఐక్యత.
Right sir.
రేపు 16వ తారీఖు జరగబోయే కమ్మ సంఘం KPHB వనభోజనాల కార్యక్రమానికి మియాపూర్ మెట్రో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మయూర్ నగర్ రోడ్లో ఉన్నటువంటి ఓపెన్ గ్రౌండ్, ఆ గ్రౌండ్ని మనం వేదికగా చేసుకుంటున్నామండి. దయచేసి అందరూ అబ్జర్వ్ చేయాలి. మియాపూర్ మెట్రోకి బ్యాక్ సైడ్ మయూరి నగర్ వెళ్ళే రోడ్లో ఉన్న రోడ్డుకి 100 ఫీట్ కొత్త రోడ్లో ఉన్నది ఈ ఏరియా. ఆల్మోస్ట్ అందరికీ కూడా అడ్రస్ షేర్ చేయడం జరిగింది. మియాపూర్ మెట్రోకి వెళ్ళే పిల్లర్ నంబరు 654 దగ్గర యూటర్న్ తీసుకోవాలి మనం. 654 దగ్గర యూటర్న్ తీసుకొని మీకు ఆ కొత్త రోడ్లోకి వస్తే మీకు రైట్ సైడ్లో మొత్తం అంతా కూడా పెద్ద గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్లో ఈ కార్యక్రమాలు మనకి జరుగుతున్నాయి. దయచేసి అడ్రస్కి ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మాత్రం ఆర్గనైజర్స్ నంబర్స్ దాని మీద పబ్లిష్ చేస్తున్నామండి. వాళ్ళకి ఎవరికి ఫోన్ చేసినా కూడా మీకు చేస్తారు. అలాగే లొకేషన్ మ్యాప్ కూడా షేర్ చేయడం జరిగింది అన్ని గ్రూపుల్లో కూడా. మీరు ఆ లొకేషన్ మ్యాప్ని ప్రెస్ చేసినా కూడా మీకు అది దొరుకుతుంది. అలాగే ఫ్లెక్సీలు అన్ని కాలనీలో ఫ్లెక్సీలు పబ్లిష్ చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీల మీద కూడా స్కానర్ ఉంది మనకి. మీరు ఒక్కసారి ఆ స్కానర్ కనుక ప్రెస్ చేసుకుంటే కనుక మీకు లొకేషన్ అడ్రస్ క్లియర్గా వచ్చేస్తుంది. Thank you.
అట్లా ఇట్లా వనభోజనాలు చేసుకుంటున్నాయని మాకు తెలిసింది. ఎందుకు?
దానికి రెండు వర్గాలు అని మీరు అనుకుంటున్నారు. మేము రెండు వర్గాల్లాగా చేయట్లేదండి. ఇంతకు ముందు కూడా ఉన్నాయి. ఏరియా వైజ్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇంతకు ముందు ఉన్నటువంటిది కూడా కొంత ఏరియాకి పరిమితమై ఉంది. అట్లాగే KUKATPALLY కమ్మ సంఘం అనేది కూడా ఇంకొకటి ఉంది, ప్రగతి నగర్లో ఉంది, బాలాజీ నగర్లో ఉంది. రకరకాల ఏరియాల్లో అందరూ పెట్టుకుంటున్నారు. అక్కడ వాళ్ళకి అనుగుణంగా అందరికీ అనుకూలంగా ఉండేటట్టు.
అంటే ఎవ్రీ ఇయర్ ఒకసారి చేస్తారు కదా?
ఎవరీ ఇయర్ ఒక్కసారే చేస్తారండి. ఈసారి వాళ్ళు ఏమి చేయట్లేదు.
యాక్చువల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంత ముందు కూడా చెప్పాను సార్, మనం నిజాంపేటలో ఒక కమ్మ సంఘం ఉంది, ప్రగతి నగర్లో ఒక సంఘం ఉంది, అమీర్పేటలో ఉంది, లేకపోతే ఎస్ఆర్ నగర్లో ఉంది, రకరకాల కమ్మ సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరినీ సంఘటితం చేస్తూ ఒక కాన్సెప్ట్ని క్రియేట్ చేస్తున్నాం. అందుకే మనం చెప్పాం, ఆల్మోస్ట్ అమీర్పేట నిన్న ఎస్ఆర్ నగర్ కమ్మ సంఘం వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా మమ్మల్ని కూడా కలుపుకుని ఉంటే బాగుండేదండి, ఇది అందరం కలిపి చేద్దాం అంటే అన్ని కమ్మ సంఘాలని మిళితం చేస్తూ చేస్తున్న ఒక ఆలోచన అండి. ఇది ఒక ఏరియా కాదు. మేమందరం KPHBలో ఉన్నాం కాబట్టి కమ్మ సంఘం KPHB అనే ఒక అంబరిలాని తీసుకున్నాం తప్పితే ఇది ఆ ఏరియాకి పరిమితం కాదు. అందుకే మనం ఉన్న అన్ని ఏరియాలో ఈ సరౌండింగ్స్లో ఉన్న అన్ని కమ్మ సోదరులందరినీ ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. ఇది ఒక చిన్న ఏరియాకి మీరు అడిగారు ఒక వర్గాలు, అవన్నీ వర్గాలు లేవండి ఇక్కడ. అసలు మా దాంట్లో ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు అట్లా కమిటీలు ఉండవు. ఓన్లీ ఒక అంబ్రెల్లా కింద ఒక 15-20 మంది ఒక పెద్దవాళ్ళు, మాకన్నా ఏజ్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళని కలుపుకొని ఒక 100 మందిగా టీం ఫామ్ అయ్యి ఏదో ఒక మా సంఘానికి ఏదైనా చేద్దామని ఒక తలంపుతో చేస్తాం తప్పితే దీనికి అసలు ఆ వర్గాలు అనే మాటే ఉండదు. వర్గాలంటే ఇక్కడ 10 కమ్మ సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా రేపు ఇన్వాల్వ్ అవుతున్నారు హ్యాపీగా. అందరూ కలిపి చేసుకునే పండగ అంతే ఇది. Thank you.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.